మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వెనుకబడిన తరగతులకు సంబంధించిన కార్పొరేషన్లతో పాటు కాపు కార్పొరేషన్, బ్రాహ్మణ కార్పొరేషన్, ఇట్లాంటి వైశ్య కార్పొరేషన్, ఇట్లాంటి అగ్రవర్ణాల్లో ఉండేటువంటి కార్పొరేషన్స్ కూడా ఏర్పాటు చేసి ఒక ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి సామాజిక వర్గంలో ఉండేటువంటి అట్టడుగు ప్రజానీకానికి ఒక చేయూతని అందించే విధంగా, విద్యా ఉపాధి అవకాశాలు కలిగించే విధంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా వెలమ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి డైరెక్టర్ గా రామ్మోహన్ నాయుడుకి అవకాశం కలిగింది. గతంలో కూడా ఆమె భార్యకి మనం కార్పొరేటర్ టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతంలో ఇంకా ప్రజల మధ్యనే తిరుగుతూ ఇంకా ప్రజలకు సంక్షేమానికి పాటుపడుతున్నటువంటి వ్యక్తికి ఇలాంటి అవకాశం కలగడం వల్ల విస్తృతంగా ఇంకా యాక్టివ్ గా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా అంటే కేవలం ఆ ఈ ఇది ఒక బాధ్యతగా తీసుకునే విధంగా అంటే ఇంకా రెట్టించినటువంటి ఆ బాధ్యత అందరిపైన ఉంటుంది. ఒక గుర్తింపు గౌరవం ఎప్పుడైతే అధిష్టానం ఇచ్చిందో దానికి ఇంకా మరింత బాధ్యతగా మెలగాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి రామ్మోహన్ కి ఇంకా బాధ్యతగా ఇక్కడ ఉండే వారందరికీ కూడా మన నియోజకవర్గంలో అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. దానికి నిదర్శనమే మనం నాలుగు సార్లు గెలవటానికి కారణం. సో అభివృద్ధి సంక్షేమం ప్రజలకు అందించే ధ్యేయంగా మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎప్పుడు కూడా నిరంతరం పనిచేస్తారు. అందులో యాభై తొమ్మిదో వార్డు అయితే ఇంకా ఎప్పుడు కూడా ముందుంటుంది. సో అందరి నాయకత్వంతో పారిశ్రామిక ప్రాంతంలో పార్టీ బలోపేతానికి ప్రభుత్వం పైన ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా అందరూ కూడా పనిచేయాలి. అందులో రామ్మోహన్ కి తగిన బాధ్యత ఎక్కువగా ఉందని చెప్పి మరొకసారి తెలియజేస్తాను.
మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వెలమ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా మరి కొద్ది కాలం క్రితమే నాకు పదవి రావడం, రెండు రోజుల క్రితం మరి గౌరవ మంత్రివర్య నారా లోకేష్ గారు దాని జీవో రిలీజ్ చేయడం, జీవోలో భాగంగా ఈరోజు ఏదైతే యాభై తొమ్మిదో వార్డు పారిశ్రామిక ప్రాంతంలో మరి మా గురువర్యులు గణబాబు గారి ఆశీస్సులతో, అలాగే మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఏదైతే ఈ బాధ్యత నాకు వచ్చిందో డైరెక్టర్ బాధ్యత, ఈ బాధ్యతను పూర్తిగా మరి తెలుగుదేశం పార్టీ అభ్యున్నత కోసం, అలాగే ఏదైతే మరి వెలమ వెల్ఫేర్ ఏదైతే ఉందో మరి ఆ వెల్ఫేర్లో తీసు నిధులు తీసుకొచ్చి ఆ రాష్ట్రం మొత్తం కూడా చైర్మన్ గారు పివిజి కుమార్ గారిని కలుపుకొని ఏవైతే మా డైరెక్టర్స్ ఉన్నారో అందరం కూడా కూర్చొని నిర్ణయాలు తీసుకొని మరి ఏదైతే మరి బీసీ కార్పొరేషన్లో ఏదైతే మరి ఏదైతే నిధులు ఉన్నాయో ఆ నిధులు మరి లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లి గణబాబు గారి ఆశీస్సులతో మరి ఏదైతే ఆ నిధులు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రం మొత్తం డెవలప్మెంట్ చేసే విధంగా కార్యాచరణకు శ్రీకారం చుడుతున్నాం. అందులో భాగంగా ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో మరి మా గణబాబు గారి చేతుల మీద మరి ఆఫీస్ ఓపెన్ చేయడం చాలా ఆనందదాయకం. రాబోయే రోజుల్లో కూడా ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేశాడో ఆ మోసాలన్నీ ఎండగట్టడానికి, అలాగే ఈ రోజు ఏదైతే నారా లోకేష్ గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏవైతే కార్పొరేషన్స్ ఉన్నాయో అన్ని కార్పొరేషన్స్ పూర్తి చేయాలని భాగంగా ఈరోజు ప్రతి కార్పొరేషన్ లో కూడా అందరినీ డైరెక్టర్స్ కానీ చైర్మన్స్ కానీ వేయడం జరిగింది. ప్రతి కార్పొరేషన్ లో ఏవైతే నిధులు ఉన్నాయో ఆ నిధులన్నీ తీసుకొచ్చి కార్పొరేషన్ డెవలప్మెంట్ చేసే విధంగా కార్యాచరణ చేస్తాం. అందులో భాగంగా ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏవైతే సిస్టమ్స్ పెట్టిందో తెలుగుదేశం పార్టీని మరింతగా బలోపేతం చేయడానికి పార్టీకి పనిచేస్తాం. మళ్ళీ తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావడానికి మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం తీసుకురావడానికి పనిచేస్తాం. కూటమి ప్రభుత్వం ఏదైతే కమిట్మెంట్ ఇచ్చిందో కమిట్మెంట్ ప్రకారం కార్పొరేషన్ నిధులన్నీ కూడా తీసుకొచ్చి అభివృద్ధి చేసే విధంగా కార్యాచరణ చేస్తాం. Thank you.